75వ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ ఇన్‌చార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మాజీ నగర శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశరావు, ఎపి హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మేడపాటి షర్మిళా రెడ్డి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ రాజ్యాంగం అమలై 75 సంవత్సరాలు అవుతుంది. ఈ రాజ్యాంగం వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భారత రాజ్యాంగం, జై భారత రాజ్యాంగం, జై భీమ్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. తర్వాత సూర్యప్రకాశరావు గారు, తర్వాత మన షర్మిల రెడ్డి గారు, మన రాజ్యాంగం హ్యాపీ బర్త్డే రాజ్యాంగం, హ్యాపీ బర్త్డే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, జై భారత రాజ్యాంగం. ఇప్పుడు కేక్ కట్ చేయాల్సిందిగా మన దాసంగ గారు, ఆయన చైర్మన్ మన భవనానికి. Thank you sir. MLA గారికి పెట్టండి. నాన్న ఒక్క నిమిషం.
అందరికీ జై భీములు. ఇవాళ రాజ్యాంగం సమర్పించిన రోజు 75 సంవత్సరాలు అవడమే కాకుండా అమెరికా ప్రెసిడెంట్ ఫ్రంట్ కూడా అంబేద్కర్ బొమ్మ పట్టుకుని ఈయన రాజ్యాంగం వల్ల మనం అందరూ స్ఫూర్తి పొందాం అని చెప్పి అమెరికాలో చెప్పడం జరిగింది. మనం కూడా బాగా ఆరాధించినట్టు దైవ అరుమన అంటే అంబేద్కర్ అని చెప్పి మేము మనం చేస్తున్నాం. అంబేద్కర్ అందరి వాడు, ఒక మతానికి కులానికి సంబంధించినట్టు వ్యక్తి కాదని చెప్పి మీరందరూ ధ్యానిస్తూ ఆయన్ని స్ఫూర్తి తీసుకోవాలని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం.
అందరికీ జై భీములు తెలియజేసుకుంటూ, ఇవాళ సువిశాలమైన భారతదేశంలో ఒక గొప్ప పండుగ జరుగుతుందంటే కుల మతాలకి వర్గాలకి సంబంధం లేని పండుగ ఏదైనా ఉందంటే అది రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజే నిజమైన పండుగ. 75 సంవత్సరాల కిందట బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని రచించి బహుశా ప్రపంచంలో వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ జాతులు ఉన్నటువంటి దేశం బహుశా ఎక్కడా ఉండదు, అది ఒక భారతదేశమే. అటువంటి భారతదేశాన్ని ఆయన 75 సంవత్సరాల ముందు బాగా దూరదృష్టితో ఆలోచించి ఆయన రచించిన రాజ్యాంగం ఇవాళ భారతదేశం ఇంత శక్తివంతంగా ఉందంటే ఆయన రాజ్యాంగంలో ఆ రోజు భగవంతుడు నిజంగా దైవాంశ సంభూతుడు ఆయన. ఎంచేతనంటే భారతదేశంలో ఉన్నటువంటి వివిధ కులాలని దృష్టిలో పెట్టుకుని ఎస్సీ కమిషన్ కానీ, బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీలకు అన్ని కమిషన్లు కూడా ఆ రోజునే ఆయన ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేయడం వల్లే ఇవాళ సమాజంలో తరాలు అంతరాలు లేకుండా బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్లు వచ్చినాయి అని అంటే ఆయన దూరదృష్టితో చేసినటువంటి నిజమైనటువంటి ఆయన రాజ్యాంగంలో రూపొందించినటువంటి ఈ రాజ్యాంగమే ఇవాళ భారతదేశాన్ని ఇంత సమైక్యంగా ఉంచగలుగుతుంది. లేదంటే ఎప్పుడో ఎప్పుడో వచ్చి దేశం చిన్నాభిన్నం అయిపోయి ముక్కచెక్కలైపోను. అటువంటి భారతదేశాన్ని ఆయన దూరదృష్టితో నిర్మించిన ఈ రాజ్యాంగాన్ని అంత సమర్థవంతంగా ఆయన రచించాడు కాబట్టి మరి ఇవాళ మన అందరూ కూడా ఇంత సుఖ సంతోషాలతో ఉండగలుగుతున్నాం. ఆ మహానుభావుడికి మరొకసారి నివాళులు అర్పిస్తూ ప్రత్యేకించి మరి ఇవాళ రాజమండ్రి గౌరవానికి మరి కోరుకొండ చిరంజీవి, రాజేంద్ర ప్రసాద్, అలాగే విజయ్ కుమారు, ఇంకా మిగతా మిత్రులు అందరి పేర్లు, వెంకటరావు గారు కానీ అందరూ. ఎంచేతనంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసులు ఎవరనంటే ఆయన రచించిన రాజ్యాంగం 75 సంవత్సరాలు జరిపినటువంటి కార్యక్రమాన్ని మరి ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా జరపడం మన ఊరు గౌరవానికి ఒక విధమైన గొప్పగా సంతోషంగా భావిస్తూ మరొకసారి మిత్రులందరికీ కూడా నా జైభీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
రోజున ఇంత అంగరంగ వైభవంగా మనందరం కూడా మా 75వ మరి కాన్స్టిట్యూషనల్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉంది. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం అందరూ కూడా స్మరించుకుంటూ, దేవుడు ఎక్కడుంటాడో కూడా మన అందరికీ తెలియదండి, కానీ మనందరికీ నిజమైన దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనకి స్వతంత్రం వచ్చాక మన దేశం యొక్క దశ దిశ మనం ఎలా పరిపాలించుకోవాలి, మనం ఎలా ఉండాలని చెప్పి ఎంతో కష్టపడి అతిపెద్ద రాజ్యాంగాన్ని మనకి తీసుకొచ్చిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. మరి సుమారు 2 సంవత్సరాలు మరి 11 నెలల మరి 18 రోజులు మరి శ్రమ తీసుకుని మరి ఈ రోజున మన ఆమోదించారు. ఈరోజు మన కాన్స్టిట్యూషన్ యొక్క ఆమోదించారు. మనందరికీ తెలుసు మన దేశంలో విభిన్నమైన కల్చర్స్ ఉన్నాయి, విభిన్నమైన రిలీజియన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏకత్వంలో తీసుకొని వచ్చి మరి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అవనివ్వండి, ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ అవనివ్వండి, ఏదన్నా మనం ఇంత ఆనందంగా ఇంత స్వేచ్ఛ స్వతంత్రంగా ఉన్నామంటే అది ఖచ్చితంగా అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చలవ. ఖచ్చితంగా మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని, మనందరం ఐకమత్యంగా ఉండాలని సో ఇంత మంచి కార్యక్రమం మరి ఏర్పాటు చేసి నిజంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఈ విగ్రహం అయితే చాలా కళగా ఉంటది. అంబేద్కర్ గారు వచ్చి నుంచుని వెళ్ళి ఇలాగా చాలా అందంగా మెయింటైన్ చేస్తున్న మరి కమిటీ సభ్యులందరికీ, మరి చిరంజీవి గారు, అదేవిధంగా రాజ్ కుమార్ గారు, ఇంకా ఇతర పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాన్ని.
ఈరోజు నవంబర్ 26 రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. ఈ పండుగని ఇక్కడ అంత ఘనంగా నిర్వహిస్తున్న చిరంజీవి గారికి, రాజేంద్ర కుమార్ గారికి, విజయ్ కుమార్ గారికి, వెంకట్రావు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ, మన రాజ్యాంగం చాలా విశిష్టమైంది, విభిన్నమైంది కూడా. పక్కనే ఉన్న పాకిస్తాన్ మనతో పాటు స్వతంత్రం వచ్చింది, ఇప్పటికీ కూడా అల్లకల్లోలంగా ఉంది. దానికి కారణం ఆ రాజ్యాంగంలో లోపమే. మన రాజ్యాంగం గొప్పది, విశిష్టమైంది, మనల్ని అందరినీ కూడా చక్కగా కలిపి ఉంచుతుంది. పేదలు, ధనికులు, కులాలు, మతాలకి అందరినీ కూడా సమదృష్టితో చూసే రాజ్యాంగం మన రాజ్యాంగం. ఇంత మంచి రాజ్యాంగాన్ని రచించిన నిపుణులు, దాని కమిటీ చైర్మన్ అంబేద్కర్ గారికి ముందుగా నివాళులు అర్పిస్తూ మనందరం కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా పాలకులు కూడా రాజ్యాంగం ఏదైతే హక్కులను ఇచ్చిందో వాటిని కాల రాయకుండా పాలకులు జాగ్రత్త పడాలి. ఎందుకంటే అధికారం అనేది శాశ్వతం కాదు, ఒకరి సొంతమో కాదు. మనం అధికారంలో ఉన్నామని చెప్పి ప్రాథమిక హక్కుల్ని కాల రాస్తే మళ్ళీ ప్రజలు కూడా తిరిగి బుద్ధి చెప్తారు. ఎప్పుడు కూడా పాలకులు గతాన్ని వెతుక్కుంటూ పరనింద చేస్తూ పరిపాలన సాగించకూడదు. మనం ఎంత మనకి అధికారం ఇచ్చారు, మనం ఎంత మంచి సుపరిపాలన అందించాలనే భావం ఉండాలి, ఆ విధంగా పనిచేయాలి. ఈ విషయాన్ని పాలకులు గుర్తిస్తారని చెప్పి భావిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా రాజ్యాంగ ఆమోదించిన రోజు కాబట్టి శుభాకాంక్షలు అందజేస్తూ జై భీమ్.